సల కలవు పిల్లలకి సల అది నా కొద్దిగా ಮು <Siser Zum voi> వర్ధంతి జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా మన అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా పార్టీ ఆఫీస్లో చేయడం జరిగింది అలాగే జ్యోతిరావు పూలే ఆయన ఒక మహాత్ముడు బ్యాక్వర్డ్ క్యాస్ట్ వారందరికీ కూడా వాళ్ళకి సముచిత స్థానం సముచిత స్థానం చేపించి వాళ్ళకి మంచి పొజిషన్లో పెట్టడం జరిగింది మన రాష్ట్ర గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు పెద్దపీట వేస్తూ జ్యోతిరావు పూలే అలాగే మహాత్మా గాంధీ అంబేద్కర్ గారి ఆశయాలను ఆయన నిలబెట్టుకున్నారు వాళ్ళకి మంచి మంచి పోస్టులలో అయితేనేమి ఉద్యోగ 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 అవకాశాలు అయితేనేమి రాజకీయ అవకాశాలు అయితేనేమి వా ఈ బీసీ క్యాష్లకు అయితే ఘనంగా మంచి మంచి పదవులు ఇచ్చి వాళ్ళ ఉద్యోగంలో సాధన ఇచ్చి ఆదుకున్నారు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తే గతం కంటే తక్కువ ఇస్తూ అలాగే వాళ్ళను బీసీలకు అయితేనేమి ఎస్సీలకైతేనేమి మైనారిటీలకైతే బ్యాక్వర్డ్ క్యాస్ట్లు అందరికీ కూడా ఏ పథకం అయితేనేమి అలాగే గతంలో చెప్పిన వాళ్ళు హామీలు ఏది నెరచేర్చకుండా ఈరోజు మన రాయచూడిలో అయితేనేమి రాష్ట్రంలో అయితేనేమి మన వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద అయితేనేమి అలాగే ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టి ఇలా చిత్రహింసలు పెడుతున్నారు ఇది ఆపి ఇలాంటి పరిస్థితులు లేకుండా ఇప్పుడు ఏదైతే వాళ్ళ సాధన చేసినారో గతంలో మహా మహాత్ములు వాళ్ళ సాధనకై పరిపాలన అందించాలని ఆశిస్తున్నాం మహాత్మా జ్యోతిరావు కులే నూట ముప్పై నాలుగవ వర్దంతి సందర్భంగా ఆయనకు రాయచోటి పార్టీ ఆఫీసులో ఘన నివాళి అప్పించడం జరిగింది ఆ రోజు ఈ రోజుడు కూడా జ్యోతిరాపులను మనం మర్చిపోలేదంటే ఆ రోజు ఆయన చేసిన ఆశయ సాధనే బ్యాక్వర్డ్ అందరికీ క్యాస్ట్లు అందరికీ కూడా ముందుకు నిలబడి మన అందరం కూడా మన ఆశయ సాధన కోసం పోరాడాలని ఆ రోజు ఆయన పోరాటం చేసి బ్యాక్వర్డ్ పోస్ట్ కాదు బ్యాక్ బోన్ క్యాస్ట్లు అని చెప్పి ఆయన ఆ రోజు నిదానం తీసుకొచ్చాడు ఆయన తీసుకొచ్చిన నినాదాన్ని ఆయన చేసిన ఆశయాన్ని ఈరోజు ఈ పార్టీలో తుంగలో తొక్కుతున్నాయి ఈరోజు పరిపాలన అందిస్తున్న పార్టీ ఏ విధంగా ఉందంటే ఎంతసేపు కక్ష సాధింపు తప్ప తప్ప అభివృద్ధి అంటూ ఏమీ చేయడం లేదు జ్యోతిరావు పులే ఏమన్నాడంటే ఇరగబడిన తరగతులను గుర్తించి వాళ్ళ మనోభావాలను గుర్తించి వాళ్ళ ఆశయం కోసం సాధన చేయాలన్నారు కానీ ఈరోజు ఎంతసేపు ఫేస్బుక్లో ఏం పెట్టినారు వాట్సాప్లో ఏం పెట్టినారు ట్విట్టర్లో ఏం పెట్టినారు ఇవన్నీ చూసుకుంటా వాళ్ళ మీద కక్షపూరితంగా కేసు కేసులు కట్టడము పరిశీ పర్శించే గొంతును నొక్కడం చేస్తాను తప్ప పరిపాలన అంటూ ఎక్కడా చేయడం లేదు ఆరు హామీలు ఇచ్చారు ఆరు హామీల్లో ఒక హామీ కూడా నెరవేర్చిన పాపాలు ఇయరకపోలేదు ఎంతసేపు ఈ కక్ష సాధింపు ఆ కేసు పెట్టాడు మీ కేసు పెట్టడం ఎవరు ఆ బుద్ధు నన్ను తిట్టినారు ఈ బుద్ధు నన్ను తిట్టినారని ఈ విధంగా ముందుకు పోతున్నారు తప్ప ఎంతసేపు పరిపాలన తొంగి చూడడం కూడా లేదు పదహైదు వేలు ఇస్తానని ఆ బుద్ధి చెప్పినారు అమ్మఒడి అన్నారు దానికి తల్లికి వందనని పేరు పెట్టారు వందనము లేదు అన్నీ మర్చిపోయారు ఎంతసేపు మందుబాబులు మందు పోసి మత్తుకు రాష్ట్రాన్ని బానిస చేసినారు తప్ప ఈరోజు ఈ పరిపాలన అంటూ శూన్యము ఇక్కడైనా నాలుగున్నర సంవత్సరం ఉంది ఇక్కడైనా ముందుకు పరిపాలన ముందుకు సాగిస్తే బాగుంటుంది ఈ కక్ష అనేది మానేయాలి ఫేస్బుక్లో వాట్సాప్లో ఏం పెట్టినారని దాన్ని వదిలేసి పరిపాలన వైపు మొగ్గు చూపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము ఆ రోజు ఆరు హామీలు ఆరు అని తిరిగినారు ఏ ఒక్క ఆమె నిర్వహించిన పాపా అనుకోలేదు పవన్ కళ్యాణ్ ఆబుద్దు ముప్పై వేల మంది మహిళలను చేసే మిస్సింగ్ అన్నాడు ఈ ఈరోజు మూడేళ్ల పాపను కూడా రేపు చేస్తా అంటే వాళ్ళను పట్టుకోకన్నా వాళ్ళని గాలి వదిలేసి ఆ కేసుకు నీరు గారుస్తున్నారు తప్ప ఫేస్బుక్లో పెట్టినారు వాట్సాప్లో పెట్టినారు వాళ్ళని అయితే పాకిస్తాన్ తీవ్రవాదులు మాదిరి బంగ్లాదేశ్ తీవ్రవాదులు మాదిరి పట్టుకొచ్చి కోర్టులోకి పెట్టి కేసులు కట్టి వాళ్ళని చిత్రహింసలు చేసినాం కొట్టడం అయితే ఈ విధంగా హింసిస్తున్నారు తప్ప అయా అమ్మాయిలను మైనర్ బాలికలను రేపు చేస్తుంటే వాళ్ళను పట్టుకోవడానికి ఈ ప్రభుత్వం ఎందుకు చొరవ చూపడం లేదు వాళ్ళ మీద ఎందుకు చర్య తీసుకోవడం లేదు ఈ పోలీస్ వ్యవస్థ ఎంతసేపు పోలీస్ వ్యవస్థ కూడా ప్రభుత్వానికి వత్తాస పలుకుతుందే తప్ప నిజమైన ప్ర ప్రజలకు న్యాయం చేయాలనే ఆలోచనలో లేదు ఇక్కడైనా బుద్ధి తెచ్చుకొని నిజమైన పరిపాలన అందించాలని ఈ సమాముఖంగా కోరుకుంటున్నాం ఈ జ్యోతిరావు పులే ఆశయాలను మహాత్మా గాంధీ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చాలని కోరుకుంటున్నాం చాలామందిని ఈ చిత్రహింసలు పెట్టడం మానేసి పరిపాలన వైపు ముగ్గు వేస్తే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జయహార్ జ్యోతిరావులేవులే